Hello, hi, welcome to my channel. Sravana masam శ్రావణ శుక్రవారం నాడు నా వరలక్ష్మి వ్రతం అయితే ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. అమ్మవారిని అయితే ఎలా అలంకరణ చేసుకున్నట్టు మీకు చూపించాను ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడైతే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నేను నైవేద్యాలు అయితే 12 రకాలు అయితే పెట్టుకున్నానండి. వెనకాల అమ్మవారి వెనకాల చూపిస్తున్నాను చూసారా, అది వెమ్మ షేప్లో ఉంది కదా. ఇంతకుముందు వీడియోలో మీకు ఎలా చేసుకున్నానో చూపించాను. అమ్మవారికి అయితే ఇలా ఉపయోగించాను. నేను ముత్తైదులు కనుక అయితే ఐదుగురిని పిలుచుకున్నానండి. తాంబూలం పెట్టి, జాకెట్ ముక్క పెట్టి, పండు గాజులు పెట్టి నేనైతే ఐదుగురు ముత్తైదులకు అయితే ఇచ్చుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.